Hi viewers, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేస్తున్నారని, వాటిని చంద్రబాబు నాయుడు గారు అమ్మేస్తున్నారు, అమ్మకానికి పెడుతున్నారని చెప్పేసి ఇటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. మరి జరుగుతున్న ఈ ప్రచారంలో నిజమెంతుంది? నిజంగా మరి ప్రైవేటీకరణ కాబోతున్నాయా? మెడికల్ కాలేజీలు అమ్మకానికి గురవుతున్నాయా? మరి వైసీపీ కూడా దీన్ని ఫుల్గా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు అండ్ టీడీపీ గవర్నమెంట్ పైనే విమర్శలు చేయడం కూడా చూస్తున్నాం. సో జరుగుతున్న ఈ ప్రచారంలో నిజమెంతుంది? సో దీని గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవర లత గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ఇక ప్రైవేటీకరణకు గురైపోతున్నాయి, వాటిని ప్రైవేట్ శక్తులు అందరికీ కూడా అమ్మేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటూ ప్రచారం అయితే జరుగుతుంది. మరి నిజంగా ఇవి అమ్మకానికి గురవుతున్నాయా? ఇక ప్రైవేటీకరణ అయిపోయినట్టేనా ఈ మెడికల్ కాలేజీలు? మరి జరుగుతున్న ప్రచారంలో నిజమవుతుంది మేడం?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికే కావచ్చు, వైసీపీ వాళ్ళకే కావచ్చు, ఏదైనా అంటే మంచి జరుగుతుంటే చూసి ఓర్చుకునే ఇది వాళ్ళలో కనపడడం లేదు. ఇప్పుడు వాళ్ళు అన్నారు మేము 17 కాలేజీలో మేము పెట్టాము అని అన్నారు. ఎక్కడ 17 కాలేజీలు పెట్టారు? ఎక్కడ అంటే కనపడ్డ చోటంతా శిలాపలకం వేసుకొని వెళ్ళిపోతే అవన్నీ వీళ్ళు పెట్టినట్టు కాదు కదా. నువ్వేమైనా కంప్లీట్ చేసినట్టు ఉన్నాయా? ఇంకా ఆల్రెడీ ఎన్టీఆర్ గారిది ఎలాగో హెల్త్ యూనివర్సిటీ ఉంటే దాని పేరు మార్చేస్తే అది నువ్వు పెట్టేసినట్టు అయిపోయింది, అది కూడా నీ లెక్కలో రాసేసుకున్నావా? ఇలాంటి పనులేగా చేసింది. అంటే ఇక్కడ ఏంటంటే ఆయన చేయనివి కూడా చేశానని చెప్పుకోవటం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు ఉంది.
ఓకే.
ఆయన ఏం చేశాడు, ఎక్కడ చేశాడు, ఎప్పుడు చేశాడు, ఒక్కొక్క దానికి ఎంత ఫండ్స్ రిలీజ్ చేశాడు, ఏం చేశాడు చెప్పొచ్చు కదా. నేను 17 కాలేజీలు పెట్టాను, 17 కాలేజీలు పెట్టాను అని అంటున్నావు కదా, 17 కాలేజీలు ఎక్కడ పెట్టావు, ఎప్పుడెప్పుడు పెట్టావు, నువ్వు ఎంత ఫండ్స్ ఇచ్చావు, నువ్వు దానికి ఎంత కేటాయించావు, నువ్వు 5 ఏళ్లకు నువ్వు చేసింది ఏంటి ఆడ? నువ్వు ఇప్పుడు కాలేజీలు కట్టడానికి ఇన్ని వేల కోట్లు అవుతుందని చెప్పి 8,450 కోట్లు అవుతుందని చెప్పి ఒక ప్రణాళిక చెప్పావు. సో నువ్వు పెట్టింది ఎంత? 1400 కోట్లు పెట్టావు. సో దానిలో ఇంకా కంప్లీట్గా నువ్వు ఫండ్స్ రిలీజ్ చేసి నువ్వు కట్టుంటే చెప్పుకోవటానికి ఉంటుంది. అక్కడ ఏమీ జరగకనే నేను చేశాను చేశాను అంటే జిల్లాకు ఒకటి శంకుస్థాపన చేసేస్తే కట్టేసినట్టేనా? నువ్వు వెళ్ళి ఇప్పుడు కట్టిన చోట ఫొటోస్ తీసి పెట్టు, నువ్వేమేం కట్టావనేది. అంటే ఎంతసేపు కూడా చెయ్యని పని నేను చేసేసానని చెప్పుకుంటే అయిపోద్దా? కాదు కదా. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు కదా. ఇప్పుడు private public repeat private government రెండు కలిసి చేస్తున్న పని.
ఓకే.
సో ఇది ఎక్కడా కూడా గవర్నమెంట్కి సంబంధం లేకుండా లేదు కదా. సో వాళ్ళు ఒక పార్ట్నర్ అవుతారేమో ప్రైవేట్ వాళ్ళు, అంతేగాని గవర్నమెంట్ మొత్తం గవర్నమెంట్ చేతులు దులిపేసుకుంది, మొత్తం ప్రైవేటీకరణ చేసేసింది అని చెప్పి మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. అంటే ఎక్కడా కూడా నిజం ప్రజలకు తెలియకూడదు.
ప్రైవేటీకరణ గురించి మాట్లాడే వ్యక్తులేనా జగన్మోహన్ రెడ్డి గారు? అట్లా అనుకుంటే విశాఖ ఉక్కుది ఎవరు హయాంలో ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి చేస్తే ఉద్యమం జరిగింది. అక్కడ కూడా స్టిల్ అదే ఒక కానీ అనౌన్స్ చేశారనుకోండి బీజేపీ గవర్నమెంట్, మళ్ళా తర్వాత లేదు దాన్ని రద్దు చేసుకుంటున్నాం అని కూడా అన్నారు.
Okay.
కానీ అది జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏమైనా ఖండించారా? ఆ పని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు దాని మీద కొంచెం స్టాండ్ తీసుకుంటే అది ఈ రోజున గవర్నమెంట్ పరంగా ఉంది. అదే కూడా దాన్ని కూడా ఒక టైంలో ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి చేయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
సో ఈ రోజున ఎక్కడ కూడా రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్తుంటే చూసి తట్టుకోలేక ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఏమీ దొరకలేదు.
Okay.
సో ఇప్పుడు ఇది పెట్టుకున్నాడు. సరే, దీనిలో కూడా క్లియర్ కట్గా ఎక్కడ ఆధారాలతో సహా ఎక్కడ చెప్పలేని పరిస్థితి.
Okay.
మీరు చూడండి, ఆయన కూర్చున్న మైక్, ఆయన ప్రెస్ మీట్ పెట్టిన చోట కూడా మైక్లు కనపడట్లేదు, ఆయన ఒకటే కుర్చీ కనపడుతుంది. ఎదురుగా కూర్చున్న విలేకరులు ఎవరో చూపెట్టాలి కదా. ఎదురుగా ఇప్పుడు కూర్చొని మాట్లాడుతున్నామంటే ఎదురుగా ఉన్నాం.
అవును,
సో ఎవరు కూర్చొని మాట్లాడుతున్నారు, ఎంతమంది విలేకరులు అడిగిన దానికి సమాధానం చెప్తున్నారు తెలియాలి కదా.
అది ఓన్లీ సాక్షిని అనుకుంటాం.
అది ఏం లేదు, రికార్డ్ చేసి సాక్షి వాళ్ళని కూర్చోపెట్టి సో వాళ్ళతో మాట్లాడిచ్చేసేసి నీ ఇష్టం వచ్చిన స్టేట్మెంట్ ఇచ్చేసి అన్ని ఛానల్స్కి వేసేసుకోమని చెప్తే అదేనా? అంటే నువ్వు ఒక మీడియా వాళ్ళని కూడా పిలిచి ప్రెస్ మీట్ పెట్టలేని వ్యక్తి నువ్వు. అలాంటి వ్యక్తి నువ్వు ఇప్పుడు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి మీదే కావచ్చు, అంటే కూటమి ప్రభుత్వం మీదే కాబట్టి నిందలు వేస్తే ఎవరైనా వినే ప్రజలకైతే క్లియర్ కట్గా ఒక అవగాహన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యరు, చేసే వాళ్ళని చేయనివ్వరు, చేయనివ్వకుండా అడ్డుపడ్డా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఆగరు.
ఓకే.
అది కూడా క్లారిటీ ఉంది. సో అందుకని ఖచ్చితంగా ఇట్లాంటి మాటలు ఎవరు పట్టించుకునే స్థితిలో లేరు. ఆయన అవగాహన రాహిత్యం కింద తీసేస్తారే కానీ ఆయనకు అవగాహన లేదనే అనుకుంటారు. ఇప్పుడు ఎంతైనా ఒక లెవెల్కి వెళ్ళిపోయినాక ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, మాట్లాడుకోబోని అని వదిలేస్తారు, అంతే కదా. సో ప్రతిదీ పట్టించుకొని మాట్లాడే స్థాయికి నుంచి ఆయన దిగజారిపోతున్నాడు ఇప్పుడు.
ఓకే.
ఇట్లా చిన్న చిన్నవి ఆయన స్థాయి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాల్సిన వ్యక్తి మాట్లాడకుండా నాలుగు గోళ్ల మధ్య ఒక కెమెరా పెట్టుకొని నువ్వు ఏ రోజైతే నువ్వు కూర్చొని మాట్లాడుతూ ఏదో అప్పుడప్పుడు రిలీజ్ చేస్తున్నావు, లేకుంటే సకల శాఖ మంత్రి లాంటి వాళ్ళని పెట్టుకొని, సజ్జల గారు లాంటి వాళ్ళని పెట్టుకొని వాళ్ళతో నీ ప్రెస్ మీట్లు పెట్టించడమో కానివ్వండి, ఇవన్నీ చూస్తే అవగాహన లేని వ్యక్తిని కిందే కొట్టి తోసేయాల్సి వస్తుంది.
ఓకే మేడం, అంటే ఈ మెడికల్ కాలేజీల విషయంలో మేము ఏం చేస్తున్నాము, ఈ ట్రిపుల్ పి అనే మెథడ్ని పాటించి చేస్తున్నారు కదా, దీన్ని జనంలోకి పంపిణీ చేయడంలో టీడీపీ అంటే కూటమి గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది అని అంటున్నారు. అంటే వైసీపీ చేస్తున్న ప్రైవేటీకరణ ప్రచారం ఏదో ఉందో అదే ఎక్కువగా నమ్ముతున్నారు. ఈ పబ్లిక్ అండ్ ప్రైవేట్ ఈ పార్ట్నర్షిప్ సంబంధించి మెథడ్ పెద్దగా అవగాహన లేదు, వాళ్ళందుకే ప్రైవేటీకరణ చేస్తున్నారేమో అన్న ఒక ఇదిలోకి వెళ్ళిపోయారు. మరి ఫెయిల్ అయిపోయారా టీడీపీ వాళ్ళు ఇది చెప్పుకోవడంలో?
ఖచ్చితంగా అలాంటిది ఏమీ లేదు. ఫెయిల్ అయిపోవాల్సినంత అవసరము అట్లాంటిది ఏమీ జరగలేదు. ఇక్కడ ఈవేళ రేపు ఎడ్యుకేషన్ పరంగా అందరికీ బాగా నాలెడ్జ్ ఉంది కాబట్టి సో అందరికీ తెలుస్తున్న విషయమే ఇది. సో ఈ రోజున ఏదో ఒక మారుమూల ప్రాంతంలో చెప్తే ఏదైనా కొంతమంది నమ్ముతారని అనుకున్న వాళ్ళకు కూడా అవేర్నెస్ అనేది ఉంది. వాళ్ళలో కూడా చదువుకున్న వాళ్ళు ఉంటారు, అక్కడ కూడా చెప్పగలిగే వాళ్ళు ఉంటారు. అక్కడ కొంతమందికి సీట్లు వచ్చినప్పుడు వాళ్ళు చదువుకోవటానికి వచ్చినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. సో అవన్నీ ఇప్పుడు ఏదైనా బోగస్ మాటలు ఇట్లాంటి మాటలు ఏదైనా చెప్పారనుకోండి, సో ఏదో నమ్మేస్తున్నారని అనుకోవటం అదొక పెద్ద అవివేకం.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, నేను ఇది ప్రచారం చేశాను, నేను ఒక నింద వేసేసాను, అది అందరూ నమ్మేస్తున్నారని అనుకుంటే ఆయన అవివేకం కిందకే వస్తుంది. సో ప్రజలు దీన్ని క్లారిటీ ఉంది వాళ్ళకి. ఇప్పుడు కంపారిటివ్ చూస్తే మీకు ఒకటే అర్థమవుతుంది, నారా చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ ఏంటి. ఇది చూసినప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ఏదనుకున్నా చేయగలరు, ఆయనకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో ఆయన అబద్ధం చెప్పి పరిపాలించాల్సిన అవసరం ఆయనకి లేదు. ఆయన చేస్తున్నదే సేవ. సో చక్కగా ఆయన వెళ్ళిపోయి రిటైర్డ్ అయిపోయి ఇంట్లో కూర్చొని హ్యాపీగా మనవడితో ఆడుకుంటేనో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే.
ఆయనకు ఒకటే బాధ్యత, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలి, ఆంధ్రప్రదేశ్ మహానగరం అవ్వాలి, అమరావతి మహానగరం అవ్వాలి. సో ఆయన ఏదైతే డ్రీమ్ కలగన్నారో అది అమరావతి కానివ్వచ్చు, మొత్తం ఆంధ్రప్రదేశే కావచ్చు, పోలవరం కావచ్చు, మొత్తం ఇదంతా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయాలి అనే ఒక ఆలోచన ఆయనకు ఉంది కాబట్టి ఆయన ఈ వయసులో కూడా ఆయన శ్రమ పడి చేస్తున్నారు. అది ప్రజలందరికీ తెలుసు.